మన జగద్గురు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మన గురుదేవుడికి శతకోటి అనంతకోటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు kanur అగ్రహారం వాస్తవ్యులు ప్రపంచ శాంతి కోసం మెగా శాకాహార ర్యాలీ జరుగుతుందండి. ఇక్కడ మనందరం దాంట్లో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలి. ఈ కార్యక్రమానికి కేవలం డెవలప్మెంట్ కోసం పనిచేస్తున్నటువంటి మేనేజింగ్ ట్రస్ట్ బాధ్యత స్వీకరించినటువంటి వ్యక్తి దాసరి రాజన్న గారు, కండగల వాస్తవ్యులు. ఆయన వచ్చి జెండా ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. దాని వెనకాల అందరూ లైన్గా వెళ్ళాలండి. ముందర వ్యాన్ వెనకాల మనం క్రమశిక్షణ ఉండాలి. ఎందుకంటే ఎదురు వాళ్ళు చెప్పినప్పుడు మనం క్రమశిక్షణ ఉంటే మనం చూసి వాళ్ళు చెప్తుంటారు. ఎవరు కంగారు పడద్దు. ఒకరి తర్వాత ఒకళ్ళు వెళ్దాం. జై హో మహాకరుణ శాకాహార ర్యాలీకి జై హో మహాకరుణ శాకాహార ర్యాలీకి జై హో మహాకరుణ శాకాహార ర్యాలీకి
జై! జై! జై!
మహాకరుణ
మహాభాగ్యం శాకాహారం, పవిత్రాహారం శాకాహారం, మానవ ధర్మం శాకాహారం, ఆరోగ్య సంజీవిని శాకాహారం, అమృతాహారం శాకాహారం, పుణ్యాహారం శాకాహారం, సాత్వికాహారం శాకాహారం, బుద్ధుని మార్గం అహింసా మార్గం, గాంధీ మార్గం అహింసా మార్గం, జీసస్ మార్గం అహింసా మార్గం.
ర్యాలీకి జై హో.
యోగుల మార్గం అహింసా మార్గం, జ్ఞానుల మార్గం అహింసా మార్గం, గురువుల మార్గం అహింసా మార్గం, శాంతికి చిహ్నం అహింసా మార్గం, జైనుల మార్గం అహింసా మార్గం, దేశ భవితకై అహింసా మార్గం, రమణుల మార్గం.
గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి అండి. ఈ రోజు మీ ముందుకి kanur అగ్రహారం సొసైటీ నుంచి చైర్మన్ గారు వీరందరూ వస్తున్నారు. మరి ఈ రోజు మీ గ్రామంలో జరిగేటువంటి ఈ మహాకరుణ శాకాహారాలని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని మరి గ్రామ ప్రజలందరూ శాకాహారులుగా ధ్యానులుగా మారాలన్న దివ్య సంకల్పంతో మీ ముందుకు వస్తున్నాం మాస్టర్. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే ఈ రోజు శ్వాస మీద ధ్యాసని ధ్యానం చేసి తలపోటు దగ్గర నుంచి క్యాన్సర్ వరకు తగ్గించుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి అమ్మా. ఎందుకంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలియజేస్తుంది, మాంసాహారం తినటం వల్ల 159 రోగాలు వస్తున్నాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలియజేస్తుంది.
కొద్ది ఎదరికెక్కి.
కాబట్టి ప్రతి ఒక్కరూ మాంసాహారాన్ని మాని శాకాహారులుగా మారాలని కోరుకుంటూ మీ ముందుకు వస్తున్నాం మాస్టర్. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని ఆ పాంప్లెట్ చదివి అందులో ఉన్న సత్యాన్ని అర్థం చేసుకుని ధ్యానులుగా శాకాహారులుగా మారాలని కోరుకుంటున్నాం. Thank you master. అహింస, అహింస, జీవహింస, జీవహింస,
పరమో ధర్మ. మహాపాపం, మహాపాపం, మహాపాపం.
జీవహింస, జీవించు, జీవించు.
జీవించి నువ్వు, జీవించి నువ్వు.
ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు.
ఎవరికీ లేదు, ఎవరికీ లేదు.
జీవించు.
జీవించి నువ్వు.
అహింస, గాంధీ మార్గం, బుద్ధుని మార్గం, జీసస్ మార్గం, అల్లా మార్గం, మహమ్మద్ మార్గం, రాముని మార్గం, కృష్ణుని మార్గం, ఈశ్వర మార్గం, పత్రిజీ మార్గం, పత్రిజీ మార్గం, పత్రిజీ మార్గం, సమస్త ప్రకృతి మార్గం, మనందరి మార్గం.
పరమో ధర్మ. అహింసా మార్గం, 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 అహింసా మార్గం.
అహింస, అహింస, అహింస.
పరమో ధర్మ, పరమో ధర్మ, పరమో ధర్మ.
Thank you master.
సోదరి సోదరిమణులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజున kanur అగ్రహారం బాబాజీ పిరమిడ్ ధ్యాన మందిరం పిరమిడ్ మాస్టర్స్ ఆధ్వర్యంలో ఈరోజు శాకాహార ర్యాలీ మీ ముందుకు వస్తున్నది. ఈ శాకాహార ర్యాలీ ముఖ్య ఉద్దేశము ఈ భూమి మీద మనలాగే జీవించడానికి వచ్చినటువంటి ప్రతి మూగజీవి, పక్షి జాతి స్వేచ్ఛగా జీవించాలి తప్ప వాటిని మన చేతుల్లోకి తీసుకుని హింసించకూడదు, బంధించకూడదు. ప్రతి జీవిలోనూ పరమాత్ముడు ఉన్నాడని భగవద్గీత మనకి చెప్తుంది. సకల జీవులలోనూ నేను ఆత్మ స్వరూపుడనై ఉన్నానని చెప్పాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు. దయచేసి వాస్తవాలను తెలుసుకోండి, సత్యాన్ని తెలుసుకోండి, అహింసా మార్గాన్ని ఆచరించండి, జీవహింసను మానండి. శాకాహారమే మానవుడి ఆహారము, శాకాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యము. ప్రతి ఒక్కరు కూడా శాకాహారాన్ని భుజిస్తూ ధ్యాన సాధన చేస్తూ ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలని కోరుకుంటున్నాము. శాకాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యము. ధ్యానం చేయండి ప్రతి ఒక్కరు కూడా. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. కళ్ళు రెండు మూసుకుని చేతి వేళ్లలో వేలు పెట్టుకుని హాయిగా కూర్చుని శ్వాసను గమనిస్తూ ధ్యానం చేయండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది, శారీరకంగా ఆరోగ్యంగా ఉంటాం, అన్ని రకాలుగా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చేయండి, శాకాహారులుగా మారండి. శాకాహారమే మానవుడి ఆహారము, అహింసా మార్గమే పరమధర్మము.
ధర్మో రక్షతి రక్షితః. ప్రతి ఒక్కరు కూడా ధర్మాన్ని కాపాడాలి. ఏ ధర్మాన్ని అయితే మీరు కాపాడారో తిరిగి ఆ ధర్మం చేత రక్షింపబడతారు. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని కాపాడండి, అది మమ్మల్ని కాపాడుతుంది. జై హో ధ్యాన జగత్ కే జై హో శాకాహార జగత్ కే జై హో పిరమిడ్ జగత్ కే.
జై. జై. జై.
శాకాహారులుగా ఉండి ధ్యానం చేస్తూ, ధ్యానం చేసి ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని అగ్రహారం మాస్టర్స్, రాష్ట్రంలో ఉన్న అన్ని రకాల మాస్టర్స్ వచ్చి ఈ అద్భుతమైన కార్యం నడుపుతున్నారు. పాంప్లెట్ తీసుకుని చదివి ఆచరించి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా మనం చేస్తూ ఉన్నాం. జై హో మహాకరుణ శాకాహార ర్యాలీకి జై హో మహాకరుణ శాకాహార ర్యాలీకి జై హో మహాకరుణ శాకాహార ర్యాలీకి జై హో. నడలి.
సాత్వికాహారం, బుద్ధుని మార్గం అహింసా మార్గం, గాంధీ మార్గం అహింసా మార్గం, జీసస్ మార్గం అహింసా మార్గం.
మాంసాహారం మానే రోజు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి.
వనమాల మంత్రి గారి మార్గదర్శకత్వంలో మూగజీవుల స్వేచ్ఛా జీవనం కోసం అహింస మహాకరుణ శాకాహార ర్యాలీని జరుపుకుంటున్నాము. మనలాగే ఈ భూమి మీద జీవించడానికి వచ్చిన మూగజీవులను, పక్షి జాతిని స్వేచ్ఛగా జీవించనివ్వాలి.
శాకాహారం మహాభాగ్యం, శాకాహారం పవిత్రాహారం, శాకాహారం మానవ ధర్మం, శాకాహారం ఆరోగ్య సంజీవిని, శాకాహారం అమృతాహారం, శాకాహారం పుణ్యాహారం, శాకాహారం సాత్వికాహారం, శాకాహారం బుద్ధుని మార్గం అహింసా మార్గం, గాంధీ మార్గం అహింసా మార్గం, జీసస్ మార్గం అహింసా మార్గం.
యోగ సాధనం పిరమిడ్ ధ్యానం, ఆరోగ్యదాయకం పిరమిడ్ ధ్యానం, శ్వాస మీద ధ్యాస పిరమిడ్ ధ్యానం. తినాలి తినాలి, శాకాహారం తినాలి, మానాలి మానాలి, మాంస భక్షణ మానాలి, కట్టాలి కట్టాలి, పిరమిడ్లే కట్టాలి, చెయ్యాలి చెయ్యాలి, పిరమిడ్ ధ్యానం చెయ్యాలి. రక్షిద్దాం రక్షిద్దాం, మూగ జీవులను రక్షిద్దాం. మారాలి మారాలి, శాకాహారులుగా మారాలి, మారుద్దాం మారుద్దాం, శాకాహారులుగా మారుద్దాం. జీవించు జీవించు నువ్వు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. ప్రాణం పోసే శక్తి లేని
అందరూనా? అదే లేట్ అయిపోద్దండి.
ఏడుకట్టప్పుడు వెళ్తే తెమలదు.
మరి kanur అగ్రహారం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారు అద్భుతమైన మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి యొక్క ఆశయం మేరకు అద్భుతమైన ర్యాలీ, 6 గ్రామాలు బైక్ ర్యాలీ కారులతో తిరిగి ఈ రోజున kanur అగ్రహారంలో మరి అద్భుతమైన మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించడం మరి ఎంతో ఈ సృష్టిలోనే గొప్ప కార్యక్రమం చేస్తున్నారు. మన గురువు పత్రిజీ బ్రహ్మర్షి పితాజీ మహానుభావుడు ఆయన జీవుల పట్ల చూపించే కరుణ మా అందరికీ నేర్పి మరి మా అందరినీ కూడా ముందుండి మీరు ఇంటింటికి గ్రామ గ్రామానికి తిరిగి ఈ కార్యక్రమం చేపట్టమన్నారు. అలాగే ఈ kanur అగ్రహారం మరి మిత్రులు, ధ్యాన మిత్రులు అద్భుతంగా ఈ గొప్ప కార్యక్రమం చేపట్టడం చాలా గొప్ప విషయంగా మరి అందరికీ కోరుకున్నాం. అలాగే ఈ గ్రామంలో ఉన్న వారందరూ కూడా శాకాహారులు కావాలని మేము అందరం కోరుకున్నాం. మరి అహింస, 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 అహింస. మరి kanur అగ్రహారం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారు అద్భుతమైన మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి యొక్క ఆశయం మేరకు అద్భుతమైన ర్యాలీ, 6 గ్రామాలు బైక్ ర్యాలీ కారులతో తిరిగి ఈ రోజున kanur అగ్రహారంలో మరి అద్భుతమైన మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించడం మరి ఎంతో ఈ సృష్టిలోనే గొప్ప కార్యక్రమం చేస్తున్నారు. మన గురువు పత్రిజీ బ్రహ్మర్షి పితాజీ మహానుభావుడు ఆయన జీవుల పట్ల చూపించే కరుణ మా అందరికీ నేర్పి మరి మా అందరినీ కూడా ముందుండి మీరు ఇంటింటికి గ్రామ గ్రామానికి తిరిగి ఈ కార్యక్రమం చేపట్టమన్నారు. అలాగే ఈ kanur అగ్రహారం మరి మిత్రులు, ధ్యాన మిత్రులు అద్భుతంగా ఈ గొప్ప కార్యక్రమం చేపట్టడం చాలా గొప్ప విషయంగా మరి అందరికీ కోరుకున్నాం. అలాగే ఈ గ్రామంలో ఉన్న వారందరూ కూడా శాకాహారులు కావాలని మేము అందరం కోరుకున్నాం. మరి అహింస, అహింస, అహింస,
శాకాహారం, సాత్వికాహారం, శాకాహారం, బుద్ధుని మార్గం అహింసా మార్గం, గాంధీ మార్గం అహింసా మార్గం, జీసస్ మార్గం అహింసా మార్గం.
మాంసాహారం మానే రోజు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి. మాంసాహారం మానే రోజు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి. ప్రాణిని ప్రాణిగా ప్రాణముతోనే ఉంచాలి, ప్రాణిని ప్రాణిగా ప్రాణముతోనే ఉంచాలి.
అల్లా మార్గం అహింసా మార్గం, పత్రిజీ మార్గం అహింసా మార్గం, యోగుల మార్గం అహింసా మార్గం, జ్ఞానుల మార్గం అహింసా మార్గం, గురువుల మార్గం అహింసా మార్గం.
నన్ను.